దేశ ఐక్యత, శాంతి సమగ్రతల కోసం కృషి చేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతిని ఏక్తా దివాస్ గా దేశమంతటా నిర్వహిస్తున్నట్లు పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ నాగరాణి చెప్పారు. భీమవరంలో శుక్రవారం నిర్వహించిన ఏక్తా దివస్ ర్యాలీని జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ అద్నాన్ నయీం అస్మితో కలిసి ప్రారంభించారు. అనంతరం జిల్లా కలెక్టర్ నాగరాణి మాట్లాడుతూ, దేశ రక్షణ, శాంతి భద్రతలను కాపాడుతూ ప్రజలంతా ఐకమత్యంతో, సోదర భావంతో కలిసి ఉంటామని ప్రతి ఒక్కరూ ప్రతిజ్ఞ బూనాలన్నారు. అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన దేశ రక్షణ కోసం ప్రాణాలర్పించిన అమరవీరుల దినోత్సవం ఈ రోజు వరకు నిర్వహించడం జరిగిందన్నారు.
వల్లభాయ్ పటేల్ జయంతిని వారిని స్మరించుకుంటూ, వారి దేశానికి ఏక ఒ- ఒకే అంత మన దేశమంతా కూడా కలిసికట్టుగా ఉండే దానికి ఆయన చేసిన కృషిని మనం స్మరించుకుంటూ, మన దేశ ప్రజలంతా కూడా సోదరభావంతో మన దేశ అభివృద్ధి లక్ష్యంగా ఇంటర్నల్ సెక్యూరిటీ, శాంతి భద్రతల్ని కాపాడుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పేసి కోరుకుంటున్నాము. అక్టోబర్ ఇరవై ఒకటిన మొదలైన అమరవీరుల స్మ సంస్మరణ దినోత్సవం ఈ రోజు వరకు చేసుకుంటూ, వారి సమాజ శాంతి కోసం నేరాల్ని కంట్రోల్ చేస్తూ వారి యొక్క ప్రాణాలని త్యాగం చేసిన పోలీస్ అమరవీరులు వారిని స్మరించుకుంటూ, వారి గౌరవం ఇచ్చుకుంటూ, వారి కుటుంబాలకి అందరికీ కూడా వారితో మేము ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ, పోలీసులు డిపార్ట్మెంట్ సమాజానికి, ఈ రాష్ట్రానికి సే- చేసే సేవలు అత్యుత్తమైనవి. సౌ శాంతి సౌభాగ్యాలు లేకుంటే అభివృద్ధి అనేది ఉండదు. ఎప్పుడైతే నేరాలు, దోపిడీలు కట్టుబాటు అవుతాయో అప్పుడు ప్రజలందరూ, విద్యార్థులు ముందుకి దేశాన్ని అభివృద్ధి చేయడంలో మరింత పాత్ర వహించి ముందుకు తీసుకెళ్ళడానికి.